స్నేహితులు అనుకున్న ఇద్దరే నన్ను నామినేట్ చేసి నాకు వెన్నుపోటు పొడిచారంటూ నిఖిల్ ప్రస్తుతం బాధపడుతున్నాడు. బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ప్రస్తుతం కంటెస్టెంట్స్కి ఈ వారం అంటే 12వ వారం నామినేషన్ ప్రక్రియను చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశాడు బిగ్ బాస్. ఇక బిగ్ బాస్ హౌస్లోకి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ కొంతమంది ఎంట్రీ ఇచ్చి వాళ్లకు నచ్చని కంటెస్టెంట్స్ని నామినేట్ చేయమంటూ చెప్పారు. ఇక మొదటిగా సోనియా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఎంట్రీ ఇచ్చి నచ్చని కంటెస్టెంట్ అంటూ నిఖిల్ని నామినేట్ చేసింది. అయితే నిఖిల్కి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయిందని చెప్పాలి. బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్లే వరకు సోనియా నిఖిల్ మంచి స్నేహితులుగా ఉన్నారు. అయితే ఇక హౌస్లోకి వచ్చి నామినేట్ చేస్తూ నీ బ్రతుకుకి ఎప్పుడైనా నువ్వు ఒక్క నామినేషన్ అయినా సరైన రీజన్తో చేసావా అంటూ చెప్పటం, యష్మితో మాట్లాడిన విధానం, ప్రేరణతో మాట్లాడిన విధానం చాలా చాలా హైప్ తీసుకెళ్లిందని చెప్పాలి. ఈ నామినేషన్ చాలా డిఫరెంట్గా ఉండడంతో పాటు ఒక హీట్ని క్రియేట్ చేసింది హౌస్లో. అలానే ఇక నాగమణికంఠ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇస్తూ బిగ్ బాస్ హౌస్లో ఇద్దరు కంటెస్టెంట్స్ అయితే నామినేట్ చేశాడు. ఒక కంటెస్టెంట్ నిఖిల్ కాగా మరో కంటెస్టెంట్ నబీల్. అయితే ప్రస్తుతం నిఖిల్ అయితే ఇక బయటికి వెళ్ళిన కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యి హౌస్ నుండి బయటికి వెళ్ళిన కంటెస్టెంట్లో అభయ్, సోనియా అలానే నాగమణికంఠతో నిఖిల్కి మంచి స్నేహం ఉంది. కానీ నిఖిల్ ప్రస్తుతం హౌస్లో ఇద్దరు కంటెస్టెంట్స్ అయిన నాగమణికంఠ అలానే సోనియా చేసిన పనికి చాలా బాధపడుతున్నాడు. మరి ఈ విషయంలో ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా కామెంట్స్లో చెప్పండి.